tenaliలోని గురవయ్య కాలనీలో శ్రీ దుర్గా భవానీ భక్త బృందం ఆధ్వర్యంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. గురువారం రాత్రి అమ్మవారి సన్నిధిలో చిన్నారుల నృత్య ప్రదర్శన నిర్వహించారు. స్థానిక గురవయ్య కాలనీలోని దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు శ్రీ దుర్గా భవానీ భక్త బృందం అత్యంత వైభవంగా నిర్వహిస్తోంది. రెండో సంవత్సరం ఈ దసరా ఉత్సవాల్ని విశేషంగా నిర్వహిస్తున్న భక్త బృందం గురువారం రాత్రి అమ్మవారికి విశేష పూజలు నిర్వహించిన అనంతరం భక్తి పాటలతో చిన్నారులు చేసిన నృత్య ప్రదర్శనలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొన్నారు.
వార్డుల్లో వెలసి ఉన్న దుర్గా భవాని భక్త బృందం అండి మాది. ఇది రెండో సంవత్సరం చేసుకుంటున్నాం. ఇది నాలుగో రోజు సందర్భంగా కూచిపూడి భరతనాట్యం ఇచ్చాము. ఈ పదకొండు రోజులు ఇలాగే ప్రోగ్రాములు జరుగుతూ ఉంటాయి. ముప్పయో తారీఖు అన్నదానం ఉంది, నాలుగో తారీఖు అమ్మవారి నిమజ్జనం ఉందండి. మా ఫస్ట్ తారీఖు రోజు ఫస్ట్ తారీఖు రోజు హోమం ఉందండి. అమ్మవారి దయ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాము. అందరికీ అమ్మవారు.